పుట్టించాడు, దేవుడు దేవని ఉపదేశము చేశాడు మన ఎడల. ఈరోజు గనక ప్రత్యేకంగా నువ్వు విన్న సహోదరువైనా కానీ ఈరోజు దేవుడు నీకు ఎందుకు పుట్టించాడు అనేది గనక నీకు గనక తెలిస్తే సగము పరలోకం నువ్వు కొట్టేసినట్టే, పరలోక రాజ్యంలో నీకు స్థానం వచ్చేసినట్లే. మరి అందరికీ ఉంటుందండి పరలోకం వెళ్ళాలని. ఏంటి పరలోకం వెళ్ళాలండి అందరూ కూడా. ఏదో పైకి ఇలా బతుకుతున్నాం, ఒక ఆదివారం వచ్చే సరిపోదండి. మనకు ఒక దేవాతి దేవుడు ఒక ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేశాడండి. యలమల కుదురు ప్రాంతాన్ని కాదు, దేవుడి ప్రాంతాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ ప్రతి ఒక్కరు వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళడానికి అసలు దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు, అసలు నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు, అసలు నువ్వు ఎందుకు జీవిస్తున్నావు అనేది సబ్జెక్ట్ ఇక్కడ. అక్కడ రాత్రి డిస్కషన్ అయింది. దాంట్లో ఒకడంటాడు, ఒక వ్యక్తి అంటారు, ఈ లోకంలో ఎందుకు దేవుడు నిన్ను బ్రతికిచ్చాడు అంటే కష్టపడి పని చేసుకోవడానికి, నా పిల్లల్ని చదివించుకోవడానికి అన్నాడు. మీలాగనే మీలాగనే కష్టపడాలి కదయ్యా, లో దేవుడు మనం బతికిచ్చాడంటే కష్టపడాలి. మరి దొంగతనం చేస్తే ఒప్పుకోరుగా పోలీసులు, మరి కొడతారు కదా. సరే, ఇంకొక వ్యక్తి లేచాడు, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు అంటే ఏదోనా ఏదో పుట్టించాడులే అయ్యా, ఏదో మంచి పుట్టించాడు కానివ్వండి, నాకు బాధలు కష్టాలు ఏదో పుట్టించాడయ్యా, పుట్టించాడు పుట్టించాడు కానీ సంతోషం ఉందా? లేదు. సమాధానం ఉందా? లేదు. మందిరానికి వెళ్తున్నా, కానుకలు ఇస్తున్నా కానీ నా దగ్గర ఏమి లేదు, రోజు అప్పులే, రోగాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. పైగా యేసుప్రభుకు ఒక మందిరం స్థలం కూడా ఇచ్చాడంట ఆయన. ఓర్ని, కానీ ఏమి లేదు, సంతోషము లేదు, సమాధానము లేదు, ప్రేమలు లేవు. దేవుడు మందిరానికి ఒక స్థలం ఇచ్చాడే, ఏదో కలిగిందో ఇచ్చేసి ఉంటాడు. ఇచ్చినంత మాత్రాన ఆయన జీవితంలో అన్ని అద్భుతాలు జరుగుతున్నాయి అంటే జరగడంలా లేదు, ఉపయోగం లేదు. ఇంకా కొంతమందిని ఇంకా ప్రయత్నిస్తున్నాము ఇంకా తెలుసుకోవాలని, అసలు నువ్వు బతికింది దేనికోసము, దేవుడు నిన్ను పుట్టించింది దేనికోసము అనేది ఇక్కడ అక్కడ ఆ రోజు కూడికలో జరుగుతూ ఉన్న మీటింగ్ అది అంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా చెప్తా ఉన్నారు సమాధానాలు. ఒక్కొక్కరు మరీ భయంకరంగా చెప్తున్నారు. అయ్యా బ్రతకడాలంటే దేవుడిచ్చిన సంతోషం బతకాలి, మరి దేవుడిచ్చిన ఆ ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి ఆ బతికినంత కాలము సంతోషంగానే బతకాల అంటున్నారు. బతికినంత కాలము సంతోషంగా బ్రతకొచ్చు, కానీ ఆ సంతోషములో దేవుడు లేకపోతే వ్యర్థమండి. హల్లెలూయా. నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడుతున్న ప్రతి రూపాయి నీ దగ్గర లేకపోతే ఏం ఉపయోగము? డాక్టర్లకి, ఇంటి అద్దులకి, లేదంటే ఇంకా బయట వాళ్ళకి, ఇంకా రకరకాల వాళ్ళకి పెడితే ఏం ఉపయోగం? నీ రూపాయి నువ్వు దాచుకోవాలి, నీ బిడ్డలకు దాచుకోవాలి, నీ కుటుంబానికి దాచుకోవాలి.
ఇక తర్వాత చూడబోతే ఇక తర్వాత రకరకాల క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతావంటే ఆన్సర్ బైబిల్లో నుండి ఎతికారు కొంతమంది. హల్లెలూయా. అయ్యా, ఈ రాత్రికాల సమయమందు నీవు దేవుడు నిన్ను ఎందుకని పుట్టించాడు అంటే కొంతమంది చెప్పారు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి పుట్టించాడు అన్నారు. వాస్తవానికి ఇది ఒక్కకి పది శాతం వచ్చేసినట్టే సమాధానం. ఈరోజు నేను ఆ సమాధానం చెప్పడానికి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడు మనల్ని పుట్టించింది ఆయన్ని మహిమపరచడానికి. హల్లెలూయా. ఆయన్ని స్తుతించడానికి, ఆయన వాక్యము వినడానికి, ఆయన ఆజ్ఞలను గైకొనడానికి, ఆయన ఆజ్ఞను ధర్మశాస్త్రాన్ని పాటించడానికి నీవు ఆయన కోసము బ్రతికావు. నువ్వు ఆయన స్తుతించడానికి మాత్రమే బ్రతికావు. నిన్ను పుట్టించాడు దేవుడు. దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడండి? ఆయన్ని మహిమపరచడానికి మనల్ని పుట్టించాడు. ఈ లోకంలో ప్రతి అందరూ కూడా దేవుని మహిమ ఎలా పరచుతున్నారు? ఈ లోకంలో ప్రతి మానవుడు, ప్రతి స్త్రీ అయినా కానీ పురుషుడైనా కానీ దేవుణ్ణి దేవునిలాగా మహిమపరచడం లేదు. అబ్బో వెళ్తున్నావయ్యా వాక్యాన్ని చెప్పాడు, ఏదో వెళ్తున్నావయ్యా మందిరానికి అంటున్నారు. కానీ దేవుణ్ణి దేవునిలాగా మహిమపరచాలి. హల్లెలూయా. ఈ లోకంలో మనం అందరము కూడా ఆయన్ని మహిమపరచడానికి పుట్టించాడంట దేవాతి దేవుడు. నువ్వు కాకపోతే ఏరో వాళ్ళు ఉన్నారు మందిరంకి రాకపోతే, నువ్వు నన్ను పిలవకపోతే ఇంకా పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు. అర్థమవుతుందా? మీరు కాకపోతే దేవుడు ఇంకొంతమందిని ఎన్నుకుంటాడు. మీరు కాకపోతే దేవుడు పెద్ద పెద్ద భక్తుల్ని ఎన్నుకున్న వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద మనుషుల్ని ఎన్నుకున్న ప్రతి నరహంతకుల్ని దేవుడు ఎన్నుకునే వాళ్ళు ఉంటారు. ఆయనకి కావాల్సింది ప్రజల దగ్గర స్తుతులు కావాలి ఆయనకి. హల్లెలూయా. మన స్తుతుల మీద ఆయన ఆసీనుడు అవుతాడంట. హల్లెలూయా. నువ్వు చేసే ప్రతి స్తుతి స్తుతిలాగా అవ్వకూడదు. నీవు చేసే ప్రతి ప్రార్థన వ్యర్థం అవ్వకూడదు. నీవు చేసిన ప్రతి స్తుతుల మధ్య ఆయన అక్కడికి దిగి రావాలంటే ఆ యొక్క పరలోకంలో అనుభూతి నీ ఇంటిలోనికి రావాలి, నీ యొక్క దగ్గరికి రావాలి. పరలోకం ఉండే అనుభూతి స్తుతులు చెల్లించాలి. ఇశ్రాయేలు స్తోత్రాల మీద దేవుడంట ఆసీనుడయ్యాడు. మరి నీ స్తుతుల మీద దేవుడు ఈ రాత్రికాల సమయం నీకు ఉపదేశం చేస్తున్నాడు. నీవు స్తుతులు చెల్లిస్తే దేవుడు నీకు ఉపదేశాన్ని కలుగు చేస్తాడు. నీ తల్లి నీకు ఎట్లా అయితే మంచి మార్గము నేర్పిస్తుందో, నేను ప్రకటించే నా దేవుడు కూడా నీకు మంచి మార్గాన్ని తెలియజేస్తాడు. హల్లెలూయా. ఎన్నో ద్వారాలు మూసుకుపోయి ఉంటాయి.